Hi everyone, welcome to my channel Threadcreations. ఈరోజైతే ఆ, ఒక మంచి బ్యూటిఫుల్గా ఉండే శారీ పిన్స్ అయితే చూపిస్తాను అనమాట. సో ఇది ఒక చిన్న ఆర్డర్ అండి. టూ శారీ పిన్స్ ఆర్డర్ చేశారు. సో ఆ శారీ పిన్స్ నేనైతే త్రీ డీ డిజైన్లో అయితే చేశాను. అండ్ టూ శారీ పిన్స్ వచ్చి ఒకటి పింక్ అండ్ ఇంకొకటి గ్రీన్ కలర్ అనమాట. సో పింక్ పింక్ వన్ వచ్చి చూడండి, త్రీ డీ ఫ్లవర్స్ అయితే ఉంటాయి, చిన్న రోజ్ ఫ్లవర్స్ లాగా. మధ్యలో వచ్చి మనకి జర్కన్ స్టోన్ అయితే ఉంటుంది అనమాట. చూసారు కదా, పిన్ అయితే ఎంత బ్యూటిఫుల్గా ఉందో, పింక్ కలర్ చూడండి, త్రీ డీ డిజైన్ వస్తుంది మొత్తం, చాలా బాగుందండి పింక్ కలర్ అనమాట. అండ్ నెక్స్ట్ వన్ వచ్చి గ్రీన్. ఇది కూడా త్రీ డీ డిజైన్లోనే మనకి ఇలాగా I shape కుందన్స్తో ఇలా అయితే చేశాను. కిందన ఒక చిన్న స్టోన్ లేస్ వస్తుంది, దానిపైన మొత్తం కూడా ఇలా త్రీ డీ కుందన్స్ అనమాట. త్రీ డీ త్రీ డీ డిజైన్లో అయితే ఇలా చేశాను. ఇది కూడా చాలా బాగుంది, ప్యారెట్ గ్రీన్ అనమాట. Parrot green and pink two sari pins కూడా నాకైతే చాలా నచ్చాయి. మీకు ఎలా అనిపించింది అండ్ డిజైన్స్ అయితే ఎలా ఉన్నాయి అని అయితే కమెంట్స్లో చెప్పేయండి. అండ్ మీకు కూడా ఇంత బ్యూటిఫుల్ శారీ పిన్స్ కావాలి అనుకుంటే పైన ఉన్న వాట్సాప్ నెంబర్ని అయితే కాంటాక్ట్ చేసేయండి. అండ్ మన దగ్గర తెలుసు కదండి, థ్రెడ్ బ్యాంగిల్స్ కానీ గ్లాస్ బ్యాంగిల్స్ కానీ అన్నీ అవైలబుల్ ఉంటాయి. సో ఏ సైజ్ అయినా కూడా అవైలబుల్ ఉంది. సో మీకు కనుక నచ్చితే please subscribe my channel. Thank you.